రాష్ట్ర మున్నూరు కాపు సంఘం ఆదేశాల మేరకు
దగ్గర దగ్గర ఇవి తీసుకున్నా దగ్గర.
ఇవాళ స్వర్గీయ పుంజాల శివశంకర్ గారి యొక్క 90వ జయంతి సందర్భంగా కరీంనగర్ మున్నూరు కాపు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇవాళ తన పుట్టినరోజు మరి వేడుకలు చాలా ఘనంగా జరగడం జరుగుతూ ఉన్నది. ఈ వేదికపై నుంచి మీ అందరికీ తెలియజేది ఏంటంటే, పుంజాల శివశంకర్ గారు మున్నూరు కాపు ముద్దుబిడ్డ, బీసీ పక్షపాతి, ఏ విధంగానైతే బడుగు బలహీన వర్గాల పక్షాన పోరాడి మరి తన చదువులో న్యాయ కోవిదుడై జస్టిస్ అయ్యి మరి అతి చిన్న పేద కుటుంబం నుంచి వచ్చి ఢిల్లీలో అధికారంలో ఉన్న అప్పటి ఇందిరాగాంధీ గారు అయితేంది, రాజీవ్ గాంధీ గారికి మరి సలహాదారులాగా వ్యవహరించి కేంద్రంలో అనేక కీలక మంత్రిత్వ శాఖలకు నేతృత్వం వహించిన ఘనత శివశంకర్ గారిది అని చెప్పి చెప్పడానికి మీ అందరికీ ఇవాళ చాలా సంతోషిస్తున్నాము. మరి ఇవాళ యావత్ Telangana రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా మున్నూరు కాపు సంఘాలు ఆ మహానేతను మరొకసారి స్మరించుకొని రాబోయే తరాలకు మరి తను స్ఫూర్తిగా నిలవాలని చెప్పి మీ అందరి ద్వారా నేను వేడుకుంటున్నాను.
శంకర్ గారు అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.